మన దేశంలో ప్రతి ఏడాది లక్షల మంది స్టూడెంట్స్ టెన్త్, ఇంటర్ కంప్లీట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కల మంచి జాబు, మంచి జీవితం. కానీ అది అంత ఈజీ కాదు. ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అవ్వాలంటే కొన్ని లక్షల డబ్బులు ఫీజుగా కట్టి బీటెక్, బీఈ కంప్లీట్ చేయాలి. అలా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా కొన్ని వేల మంది సంవత్సరానికి జాబులు లేక ఇంటి దగ్గర ఉంటున్నారు. దీనికి కారణం మన ఎడ్యుకేషన్ సిస్టమ్. వీళ్ళు ఓన్లీ మార్క్స్, ర్యాంక్స్, డిగ్రీస్ పైన ఒకటే ఫోకస్ చేస్తున్నారు. కానీ స్టూడెంట్స్ టాలెంట్స్, ప్యాషన్, వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్ టీచ్ చేయడం పైన ఫోకస్ చేయడం లేదు. సో వీటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు జరగబోతున్న టెక్నాలజీ రేస్లోకి తగ్గట్టుగా మన మేడ్ ఇన్ ఇండియా కంపెనీ అయిన జోహో కార్పొరేషన్ ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఫాలో అవుతుంది. దాని పేరే Zoho Schools of Learning. Zoho School of Learning అనేది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యూనివర్సిటీ. ఇక్కడ డిగ్రీ అవసరం లేదు, ఫీజులు అవసరం లేదు, కానీ నేర్చుకునే తపన కంపల్సరీగా ఉండాలి. ఇది ఒక లెర్న్ అండ్ ఎర్న్ మోడల్. అంటే మీరు నేర్చుకుంటేనే నెల నెల స్టైఫండ్ పదివేల నుంచి పన్నెండు వేల వరకు పొందవచ్చు. ఇక్కడ బుక్స్ కాదు ఇంపార్టెంట్, రియల్ టైం ప్రాజెక్ట్స్. ఇక్కడ మీరు ఇరవై నాలుగు గంటలు బుక్స్ చదివి మార్క్స్ తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. మెయిన్గా ఇక్కడ బుక్స్ కాన్సెప్టే ఉండదు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే థియరీ కంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా నేర్పిస్తారు. జోహో కంపెనీకి సంబంధించిన లైవ్ ప్రాజెక్ట్స్ మీద స్టూడెంట్స్ వర్క్ చేస్తారు. ఈ రోజు ఈ వీడియోలో జోహో స్కూల్స్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఏంటి, అక్కడ ఏమేమి కోర్సులు ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, అప్లై చేశాక సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అలాగే కోర్సెస్ ఫీజు కాకుండా హాస్టల్ ఫీజు కూడా ఫ్రీగా ఇస్తున్నారా, కోర్సు డ్యూరేషన్ ఏంటి, ఇప్పటి వరకు ఎంతమంది చదివారు, ఎంతమందికి జాబ్స్ వచ్చాయి అని ప్రతి ఒక్క విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. జోహో అనేది భారతదేశానికి సంబంధించిన అతిపెద్ద గ్లోబల్ కంపెనీ. దీన్ని నైన్టీన్ నైన్టీ సిక్స్లో శ్రీధర్ వెంబు గారు స్థాపించారు. ఈయన ఐఐటి మద్రాస్ నుంచి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి అమెరికాకు వెళ్ళి జాబ్ చేశారు. తిరిగి భారతదేశానికి వచ్చి గ్రామాల నుంచే గ్లోబల్ ప్రోడక్ట్స్ని తయారు చేస్తున్నారు. నేడు జోహో కంపెనీ నూట ఎనభై దేశాలకి పైగా వంద మిలియన్ యూజర్స్కి తన సర్వీసులు అందిస్తుంది. కానీ ఆయన ఒక విషయం గమనించారు, భారతదేశంలో టాలెంట్ చాలా ఉంది, కానీ ఆ టాలెంట్ తగ్గట్టు అవకాశం లేదు. ఈ ఆలోచనే ఆయనకి రెండు వేల ఐదులో జోహో స్కూల్స్ ఆఫ్ లెర్నింగ్ని స్టార్ట్ చేయడానికి కారణమైంది. జోహో స్కూల్ ఏంటంటే డిగ్రీ సర్టిఫికేట్ కాకుండా నేర్చుకోవాలి, స్కిల్ సెట్ పెంచుకోవాలి అనుకున్న వాళ్ళకు ఒక ఫ్రీ ప్రోగ్రామ్. జోహోలో మెయిన్గా ఫోర్ అకాడమిక్ కోర్సెస్ ఉన్నాయి. వాటితో పాటు టూ మెయిన్ కోర్సెస్ ఉన్నాయి. మొత్తం సిక్స్ కోర్సెస్ ఉన్నాయి. ఈచ్ కోర్స్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First technology of school. ఇందులో ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్పిస్తారు. అంటే మెయిన్గా జావా, పైథాన్, గో, ఎస్క్యూఎల్ తో పాటు వెబ్ అండ్ మొబైల్ టెక్నాలజీతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకునే ఒక ప్రోగ్రామ్. ఈ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు software developer, software engineer, architect లాగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అయితే జాబ్ తెచ్చుకోవచ్చు. Second one business of school. ఇక్కడ వచ్చేసి business principle, marketing, sales, branding, design సంబంధించిన సబ్జెక్ట్ అంతా నేర్పిస్తారు. ఇక్కడ రోల్స్ మెయిన్గా content writer, marketing executive, sales, pre sales executive, customer support, ఈ జాబ్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. Third one design of school. ఇక్కడ మెయిన్గా U X, U I design path, visual story telling సంబంధించిన tools, example Tableau, Alteryx, design thinking లో వాటిపైన రియల్ టైమ్ నాలెడ్జ్ షేర్ చేసి ప్రాజెక్ట్స్ పైన వర్క్ చేపిస్తారు. దీనివల్ల యూజర్ ఫ్రెండ్లీ డిజైనర్ రోల్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. Fourth one advance study of school. ఇక్కడ హై లెవెల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్పిస్తారు. రిలేటెడ్ టెక్నాలజీ, బిజినెస్, డిజైన్ సంబంధించిన example data science, machine learning, algorithm, A I లాంటి కోర్సెస్ అయితే దీనిలో నేర్పిస్తారు. Fifth one school for graduate students. ఇక్కడ మెయిన్గా ఆల్రెడీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి స్కిల్ సెట్ లేక జాబ్ తెచ్చుకొని వాళ్ళకి త్రీ మంత్స్ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేసినారు. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్ని, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ని అన్ని నేర్పించి జోహోలోనే జాబ్స్ వచ్చేలాగా డైరెక్ట్ ఇంటర్వ్యూస్ అయితే క్రియేట్ చేస్తున్నారు. లాస్ట్ వన్ సిక్స్త్ వన్ మారుపడి. ఇది మెయిన్గా కెరియర్ గ్యాప్ ఉన్న ఉమెన్స్ కోసం వాళ్ళ కెరియర్ని రీలాంచ్ చేసే బూట్ క్యాంప్ ప్రోగ్రామ్ అనమాట.
ఇక్కడ వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్ నేర్పించి వాళ్ళని సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లోను, టెస్టింగ్లోను, టెక్నికల్ రైటర్గా వర్క్ చేసేలాగా జోహోలోనే వాళ్ళకి జాబ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇందాక చెప్పిన ఫస్ట్ ఫోర్ ప్రోగ్రామ్స్కి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్ కానీ, పాలిటెక్నిక్ కానీ, డిప్లొమా కానీ, degree drop outs, BTech drop outs ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేయొచ్చు. ప్లస్ వాళ్ళ ఏజ్ మాత్రం సెవెంటీన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్యలోనే ఉండాలి. ప్లస్ ఇంగ్లీష్ లాజికల్ స్కిల్స్ అనేది బేసిక్ ఉండాలి. దీనిలో సెలక్షన్ ప్రాసెస్ టూ టైప్స్ జరుగుతుంది. ఒకటి డైరెక్ట్ ఎగ్జామ్తో ఉంటుంది, ఒకటి వితౌట్ ఎగ్జామ్ ఉంటుంది. విత్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే రిటన్ టెస్ట్ అంటే ఆప్టిట్యూడ్, బేసిక్ ఇంగ్లీష్ అయితే రిటన్ టెస్ట్ ఉంటుంది. వన్స్ అది క్లియర్ అయినాక పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, అంటే one on one group discussion లాగా ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్ సెలక్షన్ ఉంటుంది అనమాట. ఇది written process. Next without exam ఎలా సెలెక్ట్ చేస్తారంటే మనం ఆల్రెడీ ఏదైనా టూల్ కానీ సంథింగ్ ఏదైనా కొత్తగా ఇన్నోవేటివ్గా డెవలప్ చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అప్లై చేసినప్పుడు యాడ్ చేసినామంటే ఆ ప్రాజెక్ట్స్ పైన ఉన్న డేటాని దానిపైన సంబంధించిన డెవలప్మెంట్ చెక్ చేసి మనం డైరెక్ట్గా యూనివర్సిటీకి అయితే సెలెక్ట్ చేస్తారు. ఈ జోహో కోర్సెస్ డ్యూరేషన్ ఎంతవరకు ఉంటుందంటే మాక్సిమం టూ ఇయర్స్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మొత్తం training, communication skills, logical skills, basic coding అంతా నేర్పిస్తారు. సెకండ్ ఇయర్ నుంచి రియల్ టైం ప్రాజెక్ట్స్ పైన వర్క్ చేసేలాగా ఉంటుంది. కోర్స్ కంప్లీట్ అయినాక డైరెక్ట్ గా జోహో నుంచే కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అయితే ఈ కోర్సెస్ కి ఫీజెస్ కానీ స్టైఫండ్, అకామిడేషన్ అలా ఏమైనా ఉన్నాయా అంటే ఎస్, జోహో స్కూల్లో ఫీజులన్నీ ఫ్రీ అనమాట. మనకి ఇది free education, hundred percent free education. ప్రతి స్టూడెంట్ కి monthly ten to fifteen thousand stipend మన ఖర్చుల కోసం వాళ్ళే ఇస్తారు. అంటే మనం చదువుకుంటూ monthly ten to fifteen thousand సంపాదించుకోవచ్చు. అకామిడేషన్ వివరాలకు వస్తే మనకి హాస్టల్ అంతా కంప్లీట్ గా ఫ్రీ ఇస్తారు. అంటే మనకి అకామిడేషన్, ఫుడ్ ప్రతి ఒక్కటి ఫ్రీగానే ఉంటుంది. మెయిన్ గా గర్ల్స్ కోసం అయితే సపరేట్ హాస్టల్స్, సెక్యూరిటీ అనేది నీట్ గా ఉంటుంది. జోహో స్కూల్ ఆఫ్ లెర్నింగ్ కి ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేయాలనే డౌట్ ఉన్న వాళ్ళకి అడ్మిషన్స్ ప్రతి ఇయర్ ఫిబ్రవరి టు ఏప్రిల్ మధ్యలో స్టార్ట్ అవుతాయి. అప్పుడే మనం అప్లై చేసుకోవాలి. ఎక్కడ అంటే Zoho schools of dot com అనే కంపెనీ వెబ్సైట్ ఉంటుంది. అక్కడ వెళ్ళి మనము అప్లై now అని క్లిక్ చేసినామంటే అక్కడ ఏదో టెక్నాలజీయా, బిజినెస్, గ్రాఫిక్ డిజైన్ అట్లా ఏ కోర్స్ కావాలంటే దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు. ఒకసారి కంపెనీ వెబ్సైట్ లో చూసారంటే మీకు అన్ని కోర్స్ డీటెయిల్స్ కంప్లీట్ గా ఉంటాయి. విత్ ఎగ్జామ్ అయితే ఏమేమి ఫిల్ చేయాలి అక్కడ నీట్ గా చూపిస్తుంది. వితౌట్ ఎగ్జామ్ అంటే మీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలనేది క్లియర్ గా ఉంటుందన్నమాట. ఈ జోహో స్కూల్ ఆఫ్ లెర్నింగ్ కి మెయిన్ గా ఫోర్ మెయిన్ సెంటర్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి తెంకాసి, ఇది తమిళనాడులో ఉంది, ఇదే మెయిన్ క్యాంపస్. సెకండ్ వన్ వచ్చేసి చెన్నైలో ఉంది. థర్డ్ వన్ రేణిగుంట అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. అండ్ ఫోర్త్ వన్ హైదరాబాద్ లో అంటే తెలంగాణలో ఉందన్నమాట. ఇదే కాకుండా ఇతర స్టేట్స్ లో కూడా జోహో సెంటర్స్ ని ఓపెన్ చేయడానికి జోహో టీమ్ అయితే ప్లాన్ చేస్తుంది. ఒకసారి జోహో నుంచి గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్స్ అంతా మెయిన్ గా చెన్నై జోహో క్యాంపస్ లోను, తెంకాసి, తిరువనలై, రేణిగుంట, హైదరాబాద్ లాంటి ఆఫీసెస్ లో అయితే వర్క్ చేస్తున్నారు. కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఆల్రెడీ ఇంటర్నేషనల్ లోను రిమోట్ ప్రాజెక్ట్స్ లో కూడా పనిచేస్తున్నారు. వీళ్ళ స్టార్టింగ్ ప్యాకేజ్ వచ్చేసి minimum fifty K to sixty five K per month, అంటే six to eight lakhs per annum. అలా with in two three years లోనే కెరియర్ ని బాగా గ్రో చేసుకొని up to one lakh per month అయితే తీసుకుంటున్నారు. ఇన్ని మంచి ఫీచర్స్ ఉన్న జోహో స్కూల్ కి కాంపిటీషన్ ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం జోహో స్కూల్స్ కి కొన్ని వేల అప్లికేషన్స్ వస్తాయి. అందులో మోస్ట్లీ వాళ్ళు three hundred to four hundred members నే సెలెక్ట్ చేస్తున్నారు. అలా సెలెక్ట్ అయిన వాళ్ళు టూ ఇయర్స్ కోర్స్ ని కంప్లీట్ చేసుకొని జాబ్ అయితే తెచ్చుకుంటున్నారు. జోహో స్కూల్ ప్రత్యేకత ఏంటంటే జోహో స్కూల్ అనేది ఒక ఎడ్యుకేషన్ సెంటర్ మాత్రమే కాదు, ఇది లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్లాట్ఫామ్. మెయిన్ గా రూరల్ యూత్ కి అంటే రూరల్ అర్బన్ కి తేడా ఉండదు. మేడ్ ఇన్ ఇండియా టాలెంట్ కి ఒక్కటే ఇంపార్టెన్స్ ఇస్తారు. డిగ్రీతో అవసరం లేదు, డెడికేషన్ మైండ్ సెట్ ఉండాలి. డిగ్రీ సర్టిఫికేట్ డిగ్రీ సర్టిఫికేట్ అని పడే వాళ్ళ కోసం ఇక్కడ శ్రీధర్ వెంబు గారు ఒక డైలాగ్ చెప్తున్నారు. ఎలా అంటే India needs creators, not degree holders అని మనందరికీ తెలుసు. స్కిల్ సెట్ ఇంపార్టెంటా, డిగ్రీ సర్టిఫికేట్ ఇంపార్టెంటా అంటే స్కిల్ సెట్ అనే చెప్తాము. ఎందుకంటే స్కిల్ సెట్ లేకుండా నువ్వు పీహెచ్డీ చేసినా, ఒక ఇరవై ముప్పై డిగ్రీలు చేసినా కూడా ఎవరికి జాబ్ రాదు. ఖచ్చితంగా communication skills plus skill set అనేది ఖచ్చితంగా ఉండాలి ఒక మంచి జాబ్ రావాలంటే. జోహో స్కూల్లో చదివిన ఈచ్ స్టూడెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ వచ్చింది. మోస్ట్లీ అందరు సాఫ్ట్వేర్ డెవలపర్స్గా, డిజైనర్స్గా, అనలిస్ట్గా, టెస్టింగ్ ఇంజనీర్స్గా అయితే పనిచేస్తున్నారు. Mostly ninety percent members Zoho కంపెనీలోనే వర్క్ చేస్తున్నారు. జోహో స్కూల్ ఆఫ్ లెర్నింగ్లో చదివిన వాళ్ళు చాలా మంది సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్గా చెప్తాను. సంతోష్ అనే ఒక స్టూడెంట్ తమిళనాడులో ఒక చిన్న విలేజ్లో ఉన్నాడు. అతను డిగ్రీ డ్రాప్ అవుట్ అనమాట. తన ఫ్రెండ్ సజెషన్స్తో జోహో స్కూల్కి అప్లై చేసుకుని సెలక్షన్ ప్రాసెస్లో సెలెక్ట్ అయ్యాడు. అలా టూ ఇయర్స్ కోర్స్ కంప్లీట్ చేసినాక సాఫ్ట్వేర్ డెవలపర్గా సెలెక్ట్ అయ్యి సిక్స్టీ థౌసండ్ పర్ మంత్ సంపాదిస్తున్నాడు. ఇలాంటి సక్సెస్ స్టోరీస్ చాలా వందల కొద్దీ ఉన్నాయి జోహో స్కూల్లో. జోహో స్కూల్ ఆఫ్ లెర్నింగ్కి అప్లై చేయడం చాలా ఈజీ. ఒకసారి company website Zoho schools dot com పైకి వెళ్ళాక అందులో అప్లై now అనే బటన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మన డీటెయిల్స్ క్లియర్గా రాయాలి. అంటే మన ఏజ్ ఎంత, మనం ఏం చదివాము, అలాగే మనం అప్లై చేయడానికి రీజన్ ఏంటి, మోటివేషన్ రీజన్ ఏంటి అనేది క్లియర్గా ఇవ్వాలి. వన్స్ మనం సెలెక్ట్ అయ్యామంటే డైరెక్ట్గా ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లోనే మనకు టెస్ట్ అనేది షెడ్యూల్ చేస్తారు. సో మనం వెళ్ళి చెన్నైకి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ ఆన్లైన్ టెస్టింగ్లోనే జరుగుతుంది. ఫస్ట్ టెస్ట్ క్లియర్ అయినాక మళ్ళీ పర్సనల్ ఇంటర్వ్యూకి వాళ్ళు కాల్ చేస్తారు, లేకుంటే వర్చువల్ ఇంటర్వ్యూ ఉన్నా జరుగుతుంది. వన్స్ అది అయిపోయాక లాస్ట్ రౌండ్కి వాళ్ళు కాల్ చేస్తారు. అప్పుడు మనం చెన్నైకి వెళ్ళి కానీ లేకుంటే అది కూడా వర్చువల్గా కానీ కండక్ట్ చేసుకొని అది ఆ ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. Zoho School అనేది ఒక స్కూల్ మాత్రమే కాదు, ఇది ఒక మూవ్మెంట్. ఇది made in India education revolution. అంటే ఇది మెయిన్గా టాలెంట్ ఉండి చదవలేక ఆగిపోయిన డ్రాప్అవుట్స్కి, అలాగే టెన్త్ ఇంటర్ చదివి ఆగిపోయిన వాళ్ళకి మంచి అవకాశం. టెక్ రంగంలో ప్రవేశించే అద్భుతమైన అవకాశం. డిగ్రీలు, గ్రాడ్యుయేషన్స్ అవసరం లేదు, డెడికేషన్ ఉంటే చాలు. అదే Zoho School ఫిలాసఫీ. మీకు ఆ డిగ్రీ లేకపోయినా డెడికేషన్, ఇంట్రెస్ట్ ఉంటే Zoho School మీ ఫ్యూచర్ని మార్చేస్తుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా Zoho School వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయండి. మీ డ్రీమ్ కెరియర్ని స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింటే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం ఒకరి జీవితానికి ఉపయోగపడవచ్చు, వాళ్ళ జీవితాన్ని మార్చవచ్చు. ఎగ్జామ్ లెస్ అడ్మిషన్స్ అయితే ఈ మంత్లోనే స్టార్ట్ అయ్యాయి. సో అప్లై చేసే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. ఆ లింక్ యూస్ చేసుకొని అప్లై చేయండి. మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you next video. జై హింద్.